శివంపేట మండలంలోని ఉసిరికపల్లి గ్రామ పరిధిలో కొత్తగా ఫర్మక్ బయో ప్రైవేట్ లిమిటెడ్ అనే కెమికల్ పరిశ్రమ ఏర్పాటుకు నిర్మాణ పనులు జరుగుతున్నాయని భారతీయ జనతా పార్టీ యువ నాయకుడు అశోక్ సాదుల గారన్నారు. అనంతరం అశోక్ సాదుల మాట్లాడుతూ ఈ ఫ్యాక్టరీకి మా గ్రామ పంచాయతీ నుంచి అలాగే హెచ్ఎండిఏ నుంచి అనుమతులు రాకుండానే పరిశ్రమలు నిర్మిస్తున్నారు. కెమికల్ పరిశ్రమ ఏర్పాటు వల్ల ఉసిరికపల్లి గ్రామంలో గ్రామ ప్రజలు, పశువులు, పంట పొలాలు, బోరుబావులు, భూగర్భ జలాలు, చెరువులు, కుంటల్లో నీరు, గాలి కలుషితమయ్యే అవకాశం ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మన మండలాల్లో ఉన్న నవాబ్పేట గ్రామాన్ని ఉదాహరణకు తీసుకున్నట్టయితే ఆ గ్రామంలో రసాయన పరిశ్రమల వల్ల గ్రామ ప్రజలకు ఎంతో ఇబ్బంది కలుగుతుందో మనకు తెలిసిన విషయమే. మా గ్రామంలో ఈ కంపెనీ ఏర్పాటైతే కాలుష్య సమస్యలు తలెత్తుతాయని, ప్రజలు రోగాల బారిన పడతారన్నారు. ఇప్పటికే మా గ్రామ శివార్లో పెద్ద పెద్ద క్రషర్స్ మిషన్లు ఏర్పాటు చేశారని, వాటి శబ్దాల వల్ల ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నామన్నారు. అలాగే ఇటీవలి ఆరుగొండ ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే బ్రిక్స్ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నుంచి కలుషితమైన నీరు వచ్చి గ్రామ చెరువులో పడుతున్నాయని తెలిపారు. ఇలా ఉసిరికపల్లి గ్రామంలో ఉన్న కంపెనీల వల్ల, కెమికల్ ఫ్యాక్టరీల వల్ల భారీ ఎత్తున గ్రామ ప్రజలు రోగాల బారిన పడతారని తెలియజేశారు. గతంలో అశోక్ సాదుల గారు కలెక్టర్ గారికి, కాలుష్య నియంత్రణ అధికారి గారికి, హెచ్ఎండిఏ అధికారులకు ఫిర్యాదు చేశారని తెలియజేశారు. కావున కలెక్టర్ గారు, కాలుష్య నియంత్రణ అధికారులు తమ గ్రామ ప్రజల యందు దయతలిచి కంపెనీలపై తగిన చర్యలు తీసుకుని మూసివేయగలరని కోరారు. లేని ఎడల గ్రామ ప్రజలందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ సాదుల. మాది మెదక్ జిల్లాలోని శివంపేట మండలంలో ఉసిరికపల్లి గ్రామం. మా ఉసిరికపల్లి గ్రామంలో దాదాపుగా తొంభై ఐదు శాతం మంది, అంటే తొంభై ఐదు శాతంగా వ్యవసాయం పైన ఆధారపడి బ్రతుకుతున్న గ్రామం. మరియు ఉసిరికపల్లి గ్రామం అంటేనే పచ్చని పంట పొలాలకు నిదర్శనం. అలాంటి మా ఉసిరికపల్లి గ్రామానికి మొన్న ఇటీవలే ఒక ఫార్మా కంపెనీ నిర్మించడం జరుగుతుంది. ఆ కంపెనీ పేరు ఫెర్మాక్ బయో ప్రైవేట్ లిమిటెడ్ అనే ఫార్మా కంపెనీ ఎలాంటి అనుమతులు లేకుండానే, అంటే హెచ్ఎండిఏ నుంచి కావచ్చు, గ్రామ పంచాయతీ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవేం లేకుండానే వారు యథేచ్ఛగా కంపెనీ పనులు కంపెనీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము అక్కడికి వెళ్ళి అడిగితే మేము హెచ్ఎండిఏ నుంచి, టీఎస్ ఐపాస్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని కడుతున్నామని వాళ్ళు చెప్తున్నారు. మేము తీరా చూస్తేనేమో ఇక్కడ నుంచి ఆ కంపెనీ వాళ్ళు హెచ్ఎండిఏకు అప్లై చేసుకున్నామని కంపెనీ పర్మిషన్స్ వచ్చినాయని చెప్తున్నారు. దీంట్లో చూస్తేనేమో the company has also applied to H M D A for the building permissions and it is under process. అంటే ఇది ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంది ఈ కంపెనీ. హెచ్ఎండిఏ అయితే దీనికి పర్మిషన్స్ ఇవ్వలేదు. అంతేకాకుండా ఉసిరికపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఇట్లా ఎన్ఓసి ఇవ్వలేదు. వీళ్ళు ఏమి ఇవ్వకుండానే ఈ కంపెనీ పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క విషయమై మన మెదక్ జిల్లా కలెక్టరేట్కు, అలాగే Sangareddy divisional zone pollution control board అధికారి గారికి మరియు హెచ్ఎండిఏ ఆఫీసర్లకు ఈ యొక్క ఫార్మా కంపెనీ మా యొక్క ఉసిరికపల్లి గ్రామానికి వద్దు, మా గ్రామంలో నిర్మించవద్దని మేమందరం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే గ్రామంలో గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ మెంబర్స్ కావచ్చు, అలాగే గ్రామ ప్రజలందరూ కావచ్చు, అందరూ ఒకతాటికి వచ్చి ఈ యొక్క ఫార్మా కంపెనీ మా ఊర్లో నిర్మించవద్దని మేమందరం కూడా మేమందరం కూడా ఈ యొక్క కంపెనీ వద్దని తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వ అధికారులకు కావచ్చు, హెచ్ఎండిఏ అధికారులకు కావచ్చు, అందరు కూడా మేము మా గ్రామం తరఫున ఒకటే చెప్తున్నాము, ఈ కంపెనీ నిర్మించే అధికారులకు కూడా మీరు అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ఈ యొక్క కంపెనీని వెంటనే ఆపేయాలి. మీ యొక్క ఫార్మా కంపెనీ మా గ్రామానికి వద్దు, మా గ్రామ ప్రజలందరం మాకు ఈ కంపెనీ మా గ్రామానికి వద్దని మేము తీర్మానం చేసుకున్నాం. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క ఫార్మా కంపెనీకి సంబంధించిన పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పనిచేయకుండా వెంటనే ఆపేయాలి. లేదంటే మా ఉసిరికపల్లి గ్రామ ప్రజలందరం కూడా మీ యొక్క కంపెనీ ముంగట టెంట్ వేసి ధర్నాకు దిగి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ యొక్క ఫార్మా కంపెనీ ఫార్మా కంపెనీ ఉద్యోగులు కావచ్చు, ఈ దీని యాజమాన్యం కావచ్చు, వెంటనే ఈ యొక్క ఫార్మా కంపెనీని దీని యొక్క పనులను వెంటనే ఆపేయండి. ఒకవేళ ఈ యొక్క ఫెర్మాక్ బయో ప్రైవేట్ లిమిటెడ్ అనే ఫార్మా కంపెనీని మా గ్రామంలో నిర్మించినట్లయితే కనుక వీళ్ళు విడుదల చేసే కెమికల్ వాటర్ వల్ల మొత్తం నీటి కాలుష్యం అవుతుంది. అంతేకాకుండా దీంట్లో నుంచి వచ్చే స్మెల్ వల్ల గాలి కాలుష్యం అవుతుంది. మొత్తం ఈ కంపెనీ నుంచి విడుదలయ్యే కాలుష్యాల వల్ల గ్రామ ప్రజలు అలాగే గ్రామంలోని పశువులు మొత్తం అనారోగ్యం పాలవుతాయి. అంతేకాకుండా మా ఉసిరికపల్లి గ్రామంలో పచ్చ పండే పచ్చని పంట పొలాలు కూడా మొత్తం ఆగమైపోతాయి. ఎందుకంటే వీళ్ళు చాలా లోతుల్లో పొక్కలు తీసి దీంట్లో అనవసరమైన కెమికల్ని భూమిలో పొక్కలు తీసి దాంట్లో వదలడం జరుగుతుంది. దానివల్ల పండే పంటలు పండాయి, మనము అనారోగ్యం పాలవుతాము. మరియు గ్రామంలోని పశువులు, ఆవులు కావచ్చు, బర్రెలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మొత్తం ఉసిరికపల్లి గ్రామ ప్రజలు అందరూ అనారోగ్యం పాలవుతుంది. వచ్చే రెండు సంవత్సరాల్లో ఉసిరికపల్లి గ్రామం ఉసిరికపల్లిగానే ఉండదు, మొత్తం ఆగమైపోతుంది. కాబట్టి ఈ విషయమై మా ఉసిరికపల్లి గ్రామ ప్రజలందరం ఏకదాటికి వచ్చి ఒకటే తీర్మానం చేసుకున్నాము. ఈ కంపెనీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉసిరికపల్లిలో నిర్మించవద్దు. ఒకవేళ నిర్మించినట్లయితే కనుక మా గ్రామ ప్రజలందరం కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేప చేపడతామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.